నుండి నెల నెల మామూలు ఇవ్వాలని షరతులు పెడితే ఇవ్వని లారీలను తీసుకొచ్చి ఆదోని ఎస్కేడి కాలనీలో పెట్టుకుని తాళాలు ఇవ్వకుండా వాళ్ళని రెండు మూడు రోజులు జనసేన నాయకుడు వేధించినాడు. ఇది సత్యమా అసత్యమా?
ఇప్పుడు చెప్తా. ఇసుక రీచ్ స్టార్ట్ అయిన తర్వాత ఇక్కడ ఇసుకకి సంబంధించి ఎక్కువ రేటుకి టిప్పర్లు అమ్ముకుంటున్నారనే విషయాన్ని మాకు మా ఎమ్మెల్యే గారికి తెలియజేశారు. దాని గురించి నాకు చెప్పాడు, ఈ రకంగా ఉంది అని అంటే మేమేమన్నాము వెంటనే, సార్ అట్లా ఏమన్నా ఉంటే పోలీస్ పికెటింగ్ పెడదాము అని అన్నాం. పోలీస్ పికెటింగ్ పెడదాము అని అన్నాం. తప్పకుండా దాన్ని ఏర్పాటు చేస్తామని అన్నారు. అప్పుడు ఒకవేళ అది జరుగుతుండేది నిజమో కాదో కనుక్కుందామనేటువంటి విషయాన్ని మేము టిప్పర్లు ఎవరు వస్తున్నాయి, విత్ బిల్లింగ్ వస్తున్నాయా లేదా, ఎందుకంటే కూటమి నాయకులుగా మాది బాధ్యత ఉంది కాబట్టి టిప్పర్లు విత్ బిల్లింగ్ వస్తున్నాయా లేదా, లేకుంటే గినా అక్రమంగా వచ్చి ఇక్కడ ఏమైనా ఎక్కువ రేట్లకు అమ్ముకుంటున్నారా అనేటువంటి చేసినటువంటి ప్రయత్నంలో వారిని కంట్రోల్ చేయడానికి చేసినటువంటి మాట మాత్రం వాస్తవమే. కానీ ఎక్కడో డబ్బు తీసుకున్నాము, ఏదో చేసినామనేటువంటిది మాత్రం పూర్తి స్థాయి అబద్ధపు ప్రచారము. దీన్ని పూర్తి స్థాయిలో జనసేన పార్టీ కొట్టిపడేస్తూ ఉంది. ఇది కూటమి ప్రభుత్వము. ఇక్కడ ప్రతి నాయకుని మీద ఒక రెగ్యులేటర్ ఉంది. మోనోపోలి ప్రభుత్వం కాదు, వైసీపీ మాదిరి ఏం చేసినా నడుస్తుంది, ఎంత దోచుకున్నా నడుస్తుంది, మమ్మల్ని ఎవడు అడిగేవాడు లేడు అనేటువంటి ప్రభుత్వం కాదు. నేను తప్పు చేసా, నాకు రెగ్యులేటర్గా ఇంకా ఇద్దరు నాయకులు ఉన్నారు, ఇంకొక నాయకుడు తప్పితే ఇంకా మిగతా ఇద్దరు నాయకులు ఉన్నారు. సో ఇది కేవలం అబద్ధ ప్రచారం అని మాత్రం మేము చెప్పాలి.